BHAAVATH MEDIA news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ హైదర్గూడలోని ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన వారి ఆత్మకు శాంతితో పాటు వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా రెండు వందల మంది యువకులతో పాటుగా పార్టీలకు అతీతంగా నాయకులంతా పాల్గొన్నారు. హైదర్గూడ గ్రామవాసులంతా కలిసి దేశం కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధం, కేంద్ర ప్రభుత్వం చేసే పోరాటానికి మేము మద్దతుగా ఉంటాం, హైదర్గూడ యువకులకు అవకాశం కల్పిస్తే బార్డర్లోకి వచ్చి యుద్ధానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కుటుంబంలో ప్రతి ఒక్కరి దేశం కోసం తన కుటుంబంలో పెరుగుతున్న పిల్లలకితో పాటు సమాజంలో జరుగుతున్న ఘటన కూడా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగించాలని బీజేపీ చేవెళ్ల కన్వీనర్ మల్లారెడ్డి తెలిపారు.
పాకిస్తాన్ వాలోं को ఏయ్ ఫోటోల కోసం ఆగండి. చలో ఇప్పుడు అందరూ వచ్చారు కదా.
మొత్తం యూత్ ఏమన్నారు బ్యానర్
నాగేష్ భాయ్ సైడ్. ముందుకు ముందుకు.
పహల్గాంలో జరిగినటువంటి ఇరవై ఎనిమిది మంది పొట్టన పెట్టుకున్నటువంటి టెర్రరిస్టులకు వాళ్ళ ఆత్మశాంతికి వాళ్ళను నిరసన తెలియజేస్తూ, ఎవరైతే చనిపోయారో వాళ్లకు ఆత్మశాంతి కలగజేస్తూ ఈరోజు హైందవ వేదిక ఆధ్వర్యంలో హైదర్గూడ హైందవ నగర్ లో అన్ని వర్గాలు, అన్ని కులాలు, యువత అందరూ కూడా పాల్గొన్నారు. ఈ రోజు దేశం మొత్తం, యావత్ ప్రపంచం కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా ఖండిస్తున్నాయి. ఇవాళ చూసినట్టయితే పాకిస్తాన్ మేమే పెంచి పోషించినాము టెర్రరిజాన్ని అని చెప్పేసి ఒప్పుకున్నారు. కాబట్టి ప్రపంచ దేశాలు కూడా ఈ దాని మీద ఖచ్చితంగా మీరు భారత ప్రజ ప్రధాని ఎటువంటి నిర్ణయం తీసుకున్నా మేమందరం కూడా స్వాగతిస్తున్నాం, నీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. భారతదేశ ప్రజలందరూ కూడా దేశానికి జరిగినటువంటి, దేశంలో జరిగిన ఎటువంటి సంఘటనకైనా ప్రజలందరూ కూడా వెంటనే స్పందించి వాళ్ళకు అండగా నిలవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక ఎటువంటి అయినా మేము అన్నిటికీ కూడా ముందుంటామని మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తప్పకుండా యావత్ దేశం కూడా ఈ రోజు కదులుతుంది. దేశానికి అండగా నూట నలభై కోట్ల మంది జనానికి ప్రజలందరూ కూడా అండగా నిల్చున్నారని చెప్పేసి మీ ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.